మద్యం సేవించి వాహనం నడపడం ఒక వ్యక్తినే కాదు, ఒక కుటుంబం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుందని పోలీస్ కమిషనర్ అంబర్ కిశోర్ జా తెలిపారు. రోడ్డు ప్రమాదాలను నివారించి ప్రజల ప్రాణాలను కాపాడాలనే ప్రధాన లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజున బ్లాక్ స్పాట్ల సందర్శన, రోడ్డు భద్రత, డ్రంక్ అండ్ డ్రైవింగ్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు సోమవారం ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధి మేడిపల్లి సెంటర్ వద్ద ఉన్న బ్లాక్ స్పాట్ను police commissioner అంబర్ కిశోర్ జా, పెద్దపల్లి డీసీపీ బి రామరెడ్డి, గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్లతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజలకు, వాహనదారులకు రోడ్డు భద్రత, మద్యం సేవించి వాహనం నడపడం వల్ల కలిగే నష్టాలు, అనర్థాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి, ఏసీపీలు మాట్లాడుతూ వాహనదారుల కుటుంబాలను సంతోషంగా ఉంచడానికి తాము వాహనదారులను కష్టపెట్టక తప్పడం లేదన్నారు. మీ భద్రత కోసమే తాము పనిచేస్తున్నామని గుర్తించి వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని కోరారు. పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో పోలీసు అధికారులు, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి బ్లాక్ స్పాట్లను సందర్శించి వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమం ద్వారా రోడ్డు ప్రమాదాల వల్ల ఒక వ్యక్తితో పాటు ఒక కుటుంబం మొత్తం జీవితం ఎలా ప్రభావితం అవుతుందో ప్రజలకు, వాహనదారులకు వివరించారు. మద్యం సేవించి వాహనం నడపడం వల్ల ఎదురయ్యే ప్రమాదాలు, చట్టపరమైన పరిణామాలపై కూడా సవివరంగా తెలిపారు. మద్యం సేవించి వాహనం నడిపితే జరిమానాలు, జైలు శిక్ష లేదా సామాజిక సేవ విధించే అవకాశం ఉందని స్పష్టం చేశారు. మద్యం మత్తులో నిర్లక్ష్యంగా వాహనం నడిపితే ప్రాణాంతక ప్రమాదాలు సంభవిస్తాయని హెచ్చరించారు. మద్యం సేవించి రాంగ్ రూట్లో వాహనం నడపడం, సిగ్నల్ జంపింగ్ చేయడం వల్ల జరిగే ప్రమాదాలు, వాటిపై తీసుకునే చట్టపరమైన చర్యల గురించి తెలియజేశారు. మత్తులో అతివేగంగా వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ ప్రాణాలకు ముప్పు అని స్పష్టం చేశారు. మద్యం సేవించి వాహనం నడిపితే డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడం, అవసరమైతే జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందని తెలిపారు.
అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము మన పని ముగించుకొని ఇంటికి ప్రాణాలతో చేరుకోవడం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాణాలతోని ఇంటికి చేరుకోవడం. చిన్న చిన్న సంఘటనలు, మనం హెల్మెట్ పోవడం మర్చిపోతున్నాం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోతున్నాం, ట్రిపుల్ రైడింగ్లో ర్యాష్గా పోవడం, ఇట్లాంటి వీటన్నిటినీ తప్పించుకొని మనం క్షేమంగా మన ఇంటికి చేరుకోవాలంటే ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని చేరుకోవాలి. ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాంను మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. దీన్ని మా డీజీ గారు సీఎం గారితో కలిసి పన్నెండవ తారీఖు నాడు లాంచ్ చేయడం జరిగింది. ఇది పన్నెండు నాడు పునఃప్రారంభమై పదమూడు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి, ఇరవై రెండో తారీఖు వరకు ఉంటాయి. కాబట్టి అందులో ఈరోజు పంతొమ్మిదో తారీఖులో హాట్స్పాట్ ప్రోగ్రామ్ కాబట్టి ఈ ప్రోగ్రాం మీరందరూ దిగ్విజయం చేసినందుకు thank you.
Government police శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఏంటి అంటే ఎరైవ్ అలైవ్, అంటే సజీవంగా ఇంటికి చేరుకో అని తెలుగులో అయితే. తెలుగులో చెప్పాలంటే మీరు సజీవంగా ఇంటికి చేరుకోండి. ఎరైవ్, ఎరైవ్ అంటే చేరండి. ఎట్లా చేరాలి? జీవించి చేరాలి, బతికి. స- అంటే మనం పోయిరా అని అంటాం కదా, పోయి రా. ఓ వచ్చేది ఎట్లా రావాలంటే సంతోషంగా మేము మీ కొరకు ఎదురు చూస్తున్నాము, మీరు సంతోషంగా వచ్చి మమ్మల్ని సంతోషపెట్టండి అని. ఈ సందర్భంగా మీరు మీ కుటుంబాలను సంతోషపెట్టాలంటే మేము మిమ్మల్ని బాధ పెట్టాలి. ఎట్లా బాధ పెడుతున్నాం? రోడ్డు మీద ఆపి హెల్మెట్ ఉందా, రోడ్డు మీద ఆపి సీట్ సీట్ బెల్ట్ ఉందా, రోడ్డు మీద ఆపి చెకింగ్ చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. ఇది మీకు కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ బాధ అనిపించినప్పటికీ కూడా దాని వెనకాల మీ క్షేమం మాకు ముఖ్యం. ఇప్పుడు ఇట్లా ఇంతమంది ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఎంతమంది హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తారు? ఇంక పక్కకే పోతాం కదా, ఈ కిలోమీటరే పోతాం కదా, ఈ రెండు కిలోమీటర్లే పోతాం కదా అని హెల్మెట్ పెట్టుకోరు. కానీ జరిగిన స- రోడ్ యాక్సిడెంట్ లోపల నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్లు హెల్మెట్ లేకనే చనిపోతారు. చిన్న చిన్న సేఫ్టీలు తీసుకోలేక చనిపోతారు. దయచేసి మీరు అందరూ కూడా ఆ, ఈ కార్యక్రమంలో భాగమై మీరే కాక మీ కుటుంబ సభ్యులను.
ఈ కార్యక్రమంలో రామగుండం C I Praveen Kumar, N T P C S I Uday Kiran, traffic S I Harishekar తదితరులు పాల్గొన్నారు.